హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చేపల వేపుడు చేస్తూ ఫ్రై చేస్తున్నాను చూడండి. చూడండి, ముక్కలు కొట్టించుకొచ్చారు, లావుగా కొట్టారండి, ముక్కలు కోయడానికి కుదరలేదు. చూడండి, అవి ఫ్రై చేసుకుందాము. పెరుగు పసుపు వేసి కడుక్కుని ఉప్పు వేసి కడుక్కుని పక్కన పెట్టుకున్నామండి, ఫ్రిడ్జ్లో తీసాము. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా తయారు చేద్దాం. కారం స్పూన్ కారం, మళ్ళీ రెండు చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాం. గరం మసాలా అండి, జీలకర్ర, ధనియాల పౌడర్, మసాలా అన్నీ కలిపి మిక్సింగ్ అండి. పసుపు, అల్లం పేస్టు, సాల్ట్, పసుపు ఉప్పు వేసి కడుక్కున్నాం కాబట్టి చూసేసుకోవాలండి. కార్న్ఫ్లవరు పెరుగేసి కడుక్కున్నాం కాబట్టి నీసు వాసన ఉండదండి. అసలు తింటుంటే ఎంత బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసుకొని కలుపుకొని నూనె చుక్క వేసుకొని కలిపామండి. నూనె వేసుకుని కలుపుకుంటున్నాము. ఏదైనా ఫ్రెండ్స్ చేస్తుంటే అదే వస్తుంది కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కలుపుకున్నామండి. ఒక చుక్క ఒక బుట్ట అట్ట వేసుకుని కలిపాను. ఇప్పుడు ఈ మసాలా చూడండి ఎర్రగా వచ్చింది కదా, ఈ మసాలాని వేస్తున్నా. సారీ, నిమ్మకాయ పిండలేదు, అప్పుడు గుర్తొచ్చిందండి. నిమ్మకాయ పిండుకున్నా, దగ్గర పెట్టుకుని కూడా మర్చిపోయాను అనమాట. నిమ్మకాయ పిండుకొని ఫ్రిడ్జ్లో పెట్టానండి గంట సేపు. మూడు గంటలు పెట్టచ్చు, నేను అప్పటికప్పుడు తినాలని చెప్పి గంట పెట్టాను. అవి చూడండి, ఆయిల్ పోసుకొని ఒక్కొక్క చేప ఎంతలా ఉందో సన్నసేగ మీద పెట్టానండి. ఒక్క ముక్క తిన్నా చాలండి, ఇలాంటి రెండు ముక్కలు తినే కన్నా ఒక్క ముక్కకే సరిపోతుంది. అంటే కేజీ తెచ్చారండి, తలా తొక్క తీసేస్తే ఒక ఐదు ముక్కలు అయినాయి. అవి వేపుతున్నాను అనమాట. ఒకళ్ళేమో పులుసు కావాలి, ఒకరికేమో వేపుడు కావాలి, మా అబ్బాయి ఏమో వేయించితే తింటానన్నాడు. దానికోసం ఎలా ట్రై చేస్తున్నాను చూడండి. ఒక్కొక్క ఇంట్లో రెండు రకాలుగా ఉంటారు కదా ఫ్రెండ్స్. నిదానంగా చూడండి, గరిటె తిప్పుతున్నాను స్పూను గన్ను అట్లా కడతా.
అన్నీ తిప్పుకున్నాము. చూసారా అంతంత లావు ఉంది. రెండేపులు చూడండి, రెండేపులు వేగింది. సన్నసాగ పెట్టుకొని ఊరిని అయిపోద్దండి, పది నిమిషాలు కూడా పట్టదు. ముక్కను చూడండి, నేను అట్లా నుంచే పెట్టి కాలుస్తున్నాను ఒక్కొక్కటి, ఎందుకంటే లావుగా ఉంది కాబట్టి మగ్గాలి కదా, అందుకని అట్లా మోపు చేసి అటు ఇటు చేపలు కొంచుతున్నాను. మగ్గిందండి, అయిపోయిందనమాట. చూసారా ముక్క చెదకలేదు చూడండి, ఎక్కడ ముక్క చెదకలేదు, అంతలా ఉన్న ముక్కలు. చూసారా నేను ఎట్ట పెడితే అటు తిప్పుతున్నా కానీ అంతేనండి. చక్కగా నిదానంగా చూసుకొని నిదానంగా చేసుకుంటే బాగుంటుందండి చేపల వేపుడు. ఇప్పుడు వేగినాయండి, ఆ ముక్కలు తీసుకుందాం. జారిపోతుందండి చేతిలో ఫోను. తీస్తున్నానండి ఆయిల్తోనే, ఎందుకంటే అలా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాము. అన్నీ ఉండాలని ఉండదు కదా ఫ్రెండ్స్. అట్టా అదే నూనె వేస్ట్ చేయకోకుండా ఒక ఉల్లిపాయ కోసి మసాలా మిగిలిందండి, ఆ మసాలా వేసి వేపుతున్నాను. ఎందుకంటే ఉట్టు తినచ్చు అలా ముక్కలు, నిజంగా అన్నీ తినలేరు కాబట్టి ఒక నాలుగు ఐదు ఆరు ముక్కలు వేపుకున్నాం కదా, నాలుగు ముక్కలు అక్కడ పెట్టుకొని నాలుగు ముక్కలు ఇలా చూడండి వేపేసుకొని దాంట్లో ముక్కలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది పొడి పొడిగా ఉంటుంది, కారపొడిలాగా కారంలాగా. ఆ ముక్క నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకున్నాం. అంతేనండి, సింపుల్. నేర్పించే వంట తొందరగా నేర్చేసుకుంటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ నూనె వేస్ట్ అవ్వలేదు మళ్ళీ ఇది. చూసారా, ఇప్పుడు నేను తినటానికి నాలుగు ముక్కలు, అన్నంలోకి మూడు ముక్కలు. చూడండి సింపుల్గా తేల్చేసేస్తామండి, ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగుందో మా వాళ్ళు తిని సూపర్గా ఉందని చెప్పారు. మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. అంతేనండి, పది నిమిషాలు కూడా పట్టలేదు. అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపు పట్టదండి. అయిపోయిందండి. గార్నిష్ చేసాం కొత్తిమీరతో. ఇప్పుడు ఉన్న గ్రేవ్లో మూడు ముక్కలు వేసుకున్నామండి. అన్నంలో కలుపుకొని ఆ ముక్కలు నంచుకుని తింటారు. అంతేనండి, సింపుల్. రెండు రకాలు తయారు చేసుకోవచ్చు అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. పది మందికి వెళ్తుంది.